Hi guys, welcome to our YouTube channel. యూట్యూబ్లో నా ఫస్ట్ రెసిపీ అందరూ సింపుల్గా అండ్ ఈజీగా చేసుకొని ఇడ్లీతో స్టార్ట్ చేశాను. మీరు ఈ వీడియో చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక బౌల్లో 2 గ్లాస్ ఇడ్లీ రవ్వ తీసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి నాననివ్వాలి. 20 minutes to half an hour పక్కన పెట్టి నాననివ్వాలి. నేను ఈ వీడియోలో చూపిస్తున్న రవ్వ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఆ పిండి నానేలోపు మనం చట్నీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక పల్లీలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేయాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక వేరొక ప్లేట్లోకి పల్లీలను సపరేట్ చేసి అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసి 3-4 గ్రీన్ చిల్లీస్ అండ్ కొంచెం జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. పల్లీలు అండ్ గ్రీన్ చిల్లీస్ వీటిని మిక్సీలో వేసి తగినంత సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. పల్లి చట్నీ రెడీ. ప్యాన్లో ఆయిల్ తీసుకొని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై చేయాలి కొంచెం. ఇప్పుడు మిక్సీ పట్టిన పల్లి చట్నీని ఇందులో వేయాలి. వేసి ఆయిల్ మొత్తం కలపాలి. ఇట్లా ఆ తాలింపు మొత్తం చట్నీలో కలిసిపోవాలి. బాగా మిక్స్ చేయాలి. అంతే, పల్లి చట్నీ రెడీ. ఇప్పుడు ఇడ్లీలు చేసుకుందాం. మనం పక్కన పెట్టిన ఇడ్లీ రవ్వ బ్యాటర్లో సాల్ట్ వేసి బాగా మిక్స్ చేయాలి.
ఇడ్లీ కుక్కర్లో వాటర్ తీసుకొని ప్రీహీట్ చేయాలి 5 మినిట్స్. తర్వాత పాత్రలో ఇడ్లీ ఫిల్ చేసుకొని అందులో పెట్టేయాలి. లిడ్ పెట్టేసి 15 to 20 minutes ఉడకనివ్వాలి. అంతే, soft and spongy idli ready. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. సాఫ్ట్గా, స్పంజీగా, టేస్టీగా, తొందరగా సింపుల్గా అయిపోతుంది ఇడ్లీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.